V Gold trusted gold buyers. తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకే కొనబడును. మరిన్ని వివరాలకు సంప్రదించండి 77710 77720.
గోదావరి జలాల్ని కూడవెల్లి వాగులోకి, గజ్వేల్ కెనాల్లోకి విడుదల చేయాలనేటువంటి డిమాండ్ తోటి ఇవాళ బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో ఈ కొడకండ్ల కెనాల్ వద్ద నిరసన కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ఇవాళ గోదావరిలో వేలాది లక్షలాది క్యూసెక్ల నీళ్లు వృధాగా పోతున్నప్పటికీ ఈ ప్రభుత్వం మేల్కోకుండా కన్నెపల్లి వద్ద పంపులు స్టార్ట్ చేసి ఎగువకు నీళ్లను ఎత్తిపోయకుండా చోద్యం చూస్తూ ఇవాళ లక్షలాది ఎకరాల రైతుల యొక్క పొలాల్ని ఎండబెట్టేటువంటి ప్రయత్నం చేస్తా ఉన్నది. ఈ చర్యను మేము తీవ్రంగా నిరసిస్తా ఉన్నాం. ఇవాళ వర్షాభావ పరిస్థితుల కారణంగా ఇవాళ కేవలం కాలువల నీళ్ల ద్వారా మాత్రమే వ్యవసాయం చేసుకునేటువంటి పరిస్థితి రైతులకు ఏర్పడ్డది. ఈ వర్షం సరిగ్గా లేని కారణంగా ఇవాళ కాలువల దిక్కు రైతులు ముఖం పెట్టి చూసేటువంటి ప్రయత్నం చేస్తా ఉన్నారు. కాబట్టి ప్రభుత్వం వెంటనే మేల్కొని ఈ 4-5 రోజుల్లో నీళ్లను విడుదల చేయకుంటే ఇవాళ పెద్ద ఎత్తున రైతులు నష్టపోయేటువంటి ప్రమాదం ఉన్నది. ఇప్పటికే నారు ముదిరిపోయి లేదా దుక్కులు దున్నుకుందామంటే నీళ్లు లేక ఇవాళ రైతులు అరిగోసపడుతున్నటువంటి పరిస్థితి ఉన్నది. ఇవాళ కేసీఆర్ గారు గతంలో కూడవెల్లి వాగులోకి నీళ్లు వదలాలని రైతులు విజ్ఞప్తి చేస్తే కేవలం ఒకే ఒక్క రోజులో ఈ కాలువను నిర్మాణం చేసి ఇవాళ నీళ్లు వదలడం జరిగింది. ఇక్కడ నుంచి మొదలుకొంటే గజ్వేల్ నియోజకవర్గంతో పాటు దుబ్బాక, సిరిసిల్ల, ముస్తాబాద్, అప్పర్ మానేరు వరకు ఈ కూడవెల్లి వాగును ఇవాళ జలకలతో నింపినటువంటి ప్రయత్నం కేసీఆర్ గారు చేస్తే ఈ వాగులని, వంకల్ని, చెరువుల్ని, అదేవిధంగా ప్రాజెక్టుల్ని ఎండబెట్టడం ద్వారా ఇవాళ రైతుల పొలాలు ఎండబెట్టేటువంటి ప్రయత్నం రేవంత్ రెడ్డి గారు చేస్తా ఉన్నారు. రేవంత్ రెడ్డి గారు కేవలం గోదావరి బనకచర్ల ద్వారా తెలంగాణ నీళ్లని, గోదావరి నీళ్లని ఆంధ్రప్రదేశ్ తరలించేటువంటి చంద్రబాబు కుట్రలో భాగంగా మాత్రమే ఈ ప్రాజెక్టును నిర్వీర్యం చేస్తా ఉన్నాడు. కాబట్టి వెంటనే తెలంగాణకు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి రేవంత్ రెడ్డి గారు తెలంగాణ రైతుల యొక్క ప్రయోజనాల కోసం పనిచేయాలి. ఈ పని చేయకుండా గోదావరి నీళ్లను వృధాగా కిందికి పోనిస్తే ఆడ ఆంధ్రప్రదేశ్ రైతులు బాగుపడేటువంటి అవకాశం ఉన్నది. తెలంగాణ ఉద్యమం పుట్టిందే నీళ్లలోంచి. ఆ నీళ్లు కేసీఆర్ గారు గత 10 ఏళ్లుగా రైతుల పొలాలకు అందించేటువంటి ప్రయత్నం చేశారు. ఈ 18 నెలల్లో తిరిగి వ్యవసాయాన్ని తిరోగమన దిశలో రేవంత్ రెడ్డి ప్రభుత్వం నడిపిస్తా ఉన్నది. రైతులు రోజు పిట్టల్లాగా ఆత్మహత్యలు చేసుకునే పరిస్థితిని క్రియేట్ చేస్తా ఉన్నది. కాబట్టి వెంటనే ఈ రైతు వ్యతిరేక విధానాల్ని మానుకొని తెలంగాణ రాష్ట్ర రైతుల యొక్క ప్రయోజనాల కోసం గోదావరి నదిలో పంపుల్ని ఆన్ చేయాలని, కన్నెపల్లి వద్ద పంపుల్ని ఆన్ చేసి ఎగువకు నీళ్లను ఎత్తిపోయాలని, ఎత్తిపోసిన నీళ్లను మల్లన్న సాగర్ ప్రాజెక్టు ద్వారా, కొండపోచమ్మ ప్రాజెక్టు ద్వారా రైతుల పొలాలకు ఇవ్వాలని మేము ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం. లేకపోతే తప్పకుండా వేలాది మంది రైతులతోటి మేమే ప్రాజెక్టు దగ్గరకు వచ్చి నీళ్లు వదులుకోవడమా లేదా రాజీవ్ రహదారిని దిగ్బంధం చేయడమా, ఇట్లాంటి నిరసన కార్యక్రమాల్ని చేపట్టాల్సినటువంటి పరిస్థితి వస్తుంది. ప్రభుత్వం మేల్కోకపోతే తప్పకుండా రైతాంగం పక్షాన బీఆర్ఎస్ పార్టీ రైతుల గొంతుగా పనిచేస్తుంది, పోరాడుతుందని సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం.
ఉద్యమాలు చేసి రాష్ట్రాన్ని సాధించింది. తెలంగాణ రైతాంగానికి గోదావరి జలాలు పంపిణీ చేయాలని కాళేశ్వరాన్ని నిర్మాణం చేసి పెద్ద ఎత్తున సిద్దిపేట జిల్లా, కరీంనగర్ జిల్లా, వరంగల్ జిల్లా, ఖమ్మం జిల్లా, ఇటు నిజామాబాద్ జిల్లా, అటు మన మెదక్ జిల్లా, ఇక్కడ పక్కనే ఉన్నటువంటి హైదరాబాద్ కి సాగునీరు, తాగునీరు, ఇండస్ట్రియల్కి ఇవ్వాలన్నటువంటి తలంపుతోని పెద్ద ఎత్తున 90,000 కోట్లు ఖర్చు పెట్టి కాళేశ్వరం ప్రాజెక్టు నిర్మాణం చేస్తే రేవంత్ రెడ్డి గారు కేసీఆర్ గారిని బద్నాం చేసే ప్రయత్నం చేస్తా ఉన్నారు. రైతుల మీద కక్ష తీసుకునే ప్రయత్నం చేస్తా ఉన్నారు. ఈ ప్రాంతంలో ఉండే రైతాంగానికి నీళ్లు ఇవ్వాల్సింది కేసీఆర్ గారి ప్రభుత్వం ఇచ్చింది. కేసీఆర్ గారి ప్రభుత్వం ఇలా రేవంత్ రెడ్డి గారు కక్ష బట్టి నీళ్లు ఇవ్వట్లేదు. దానిలో భాగంగానే ఇవాళ మేము ఇక్కడికి వచ్చినాం. గోదావరిలో లక్షల క్యూసెక్ల నీరు వరదలో కలిసిపోతుంది, సముద్రంలో కలిసిపోతుంది. ఆ నీళ్లు కన్నేపల్లి పంపు హౌస్ స్టార్ట్ చేస్తే, కన్నేపల్లి పంపు స్టార్ట్ చేస్తే మేడిగడ్డ, సుందిళ్ల నుంచి నీళ్లు వచ్చి మరి ఇక్కడ ఎల్లంపల్లి గాని, మిడ్మానేరు ద్వారా గాని, మరి అన్నపూర్ణ గాని, రంగనాయకుల సాగర్ గాని, మల్లన్న సాగర్, కొండపోచమ్మ సాగర్ లో కెనాల్స్ ద్వారా లక్షల ఎకరాలకు నీళ్లు ఇచ్చినటువంటి గత ప్రభుత్వం మరి ఈ ప్రభుత్వం వచ్చినాక ఎవరికి నీళ్లు ఇవ్వట్లేదు, రైతుల్ని మోసం చేసే ప్రయత్నం చేస్తా ఉంది. దానిలో భాగంగానే ఇలా మేము రైతులతో కలిసి టీఆర్ఎస్ పార్టీ, బీఆర్ఎస్ పార్టీ నాయకత్వంలో మరి హరీష్ రావు గారి ఆదేశాల మేరకి మరి పెద్ద ఎత్తున ఇక్కడ ధర్నా చేపట్టినాం. మరి భవిష్యత్తులో కూడా మరి 2-3 రోజులలో ప్రభుత్వం వెంటనే స్పందించకుంటే మేము హరీష్ రావు గారి నాయకత్వంలో మల్లన్న సాగర్ గేట్లు ఓపెన్ చేస్తాం. వేలాది మంది రైతులతో అలా కూడా వినకపోతే ప్రభుత్వం మా మీద ఏదైనా కేసులు పెట్టాలని ప్రయత్నం చేస్తే రాజీవ్ రహదారిని 10,000 బైకులతోని దిగ్బంధం చేస్తాం. వంట వార్పు కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తాం. ప్రభుత్వం దిగిరి వచ్చే వరకు పోరాటం చేస్తాం. గతంలో కేసీఆర్ చెప్పేది, కరువు వచ్చినా సరే మొగులకు ముఖం పెట్టాల్సినటువంటి అవసరం లేదు, కింద పొలాలు దున్నుకోండి, దుక్కులు చేసుకోండి, పంటలు పండించుకోండి, కరువు వచ్చినా కూడా నీళ్లు అందిస్తామన్న తలంపుతోనే ఈ ప్రాజెక్టు నిర్మాణం చేస్తే ఈ ప్రాజెక్టును నిర్వీర్యం చేసే ప్రయత్నం రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం, రేవంత్ రెడ్డి గారు చేస్తా ఉన్నారు. కాబట్టి మేము వెంటనే ఈ నీళ్లు ఉన్నాయి, అలా మల్లన్న సాగర్ లో నీళ్లున్నాయి, కొండపోచమ్మ సాగర్ లో ఉన్నాయి, అన్నపూర్ణలో నీళ్లున్నాయి, పక్కనే ఉన్నటువంటి రంగనాయక సాగర్ లో నీళ్లున్నాయి. ఆ నీళ్లు విడుదల చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. మరి దీని మీద తీవ్రమైనటువంటి హెచ్చరిక కూడా చేస్తా ఉన్నాం.
తెలుగులో ఫాస్టెస్ట్ న్యూస్ యాప్ ఇప్పుడు కొత్త అవతారంలో 5 సెకండ్లోనే పూర్తి వార్తా సమాచారం మీ చేతిలో. సోషల్ మీడియా ట్రెండ్స్ మీ కళ్ళ ముందుకే. Live TV and voice search options తో ఇప్పుడే డౌన్లోడ్ చేయండి. యాప్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.